ఇక వాతం పెరిగింది. ఈ వాతం తగ్గాలంటే ఏం చేస్తాం మేము? సునాముకి చూర్ణాన్ని గోరువెచ్చని నీళ్లలో 5 రోజులు ఇస్తాం. First step. ఈ వాతం తగ్గడానికి రక్తం చిక్కబడింది, ఫిల్టరేషన్ కిడ్నీ ఆగింది. ఎప్పుడు ఫిల్టర్ కిడ్నీ ఆగుతుందో, ఫిల్టర్ చేయడం ఆగుతుందో, శరీరం రక్తం చిక్కబడి ఈ కీళ్లు పట్టేయడం, మల విసర్జన సరిగ్గా జరగకపోవడం, లివర్లో ప్రాబ్లం రావడం, ఇక్కడ అప్పుడప్పుడు పొట్టలో ఇక్కడ నొప్పి ఇక్కడ నొప్పి పట్టుకోవడం, ఇది వాత లక్షణాలని. ఈ వాతం తగ్గాలంటే ఫస్ట్ ఏం చేస్తాం మేము? మోషన్కి ఇచ్చేకి ప్రయత్నం చేస్తాం. మేము నేపాల గింజలతో మందులు మా దగ్గర ఉంటాయి. అవి లేదంటే ప్రకృతి పైన వైద్యం అంటే ఏం చేస్తాం? సునామకి చూర్ణాన్ని లేదా నేల తంగేడు చూర్ణాన్ని. ఇక ఆముదం అది ఇప్పుడు వాడకూడదు. ఆ రోజుల్లో వాడేవాళ్ళు వంట ఆముదం వాడితే పొట్ట ఇప్పుడు కాదు, 1 లీటర్ తాగినా కాదు. ఎందుకంటే శరీరాలు అట్లా సోమరితనం చేసుకున్నారు. కాబట్టి సునామికి చూర్ణాన్ని లేదా నేల తంగేడు చూర్ణాన్ని 1 స్పూన్ గోరువెచ్చ నీళ్ళలో వేసుకుంటే ఆ పొట్టంత శుభ్రమై ఈ వాతం తగ్గిపోతుంది. అప్పుడు వారికి ఏం చేస్తాం? ఈ వాతంలో నరాల బలహీనం దూరం కావడానికి మంచి అశ్వగంధ చూర్ణాన్ని మేము చేసింది, లేదా ప్రజలు చేసుకుంటే నా స్క్రీన్ ద్వారా నంబర్ చెప్పినా నేను ఇలా చేసుకోండి చెప్తా. ఈ అశ్వగంధ చూర్ణాన్ని 40 రోజులు పాలల్లో తాగమంటానమ్మా. ఈ కీళ్ళ నొప్పుల సమస్య, ఈ నరాల బలహీనం మాయమైపోతుంది.